Hi guys, welcome to Wash Care. ఈరోజు మన టాపిక్ వచ్చేసేసి front load washing machine general service ఎలా చేసుకోవాలి, మన ఇంటి దగ్గర మనం ఎలా జనరల్ సర్వీస్ చేసుకోవాలో ఇప్పుడు అనేది నేను చెప్పబోతున్నాను. ఫస్ట్ పాయింట్ వచ్చేసేసి ఇన్లెట్ ఫిల్టర్. ఇన్లెట్ ఫిల్టర్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చెప్పబోతున్నాను, ఒకసారి పదండి. మనకి ఫ్రంట్ లోడ్ వాషింగ్ మెషిన్కి ఎప్పుడైనా ఇన్లెట్ ఫిల్టర్ అనేది ఇక్కడ ఉంటుంది, ఓకేనా? మనం ఎప్పుడైనా దీన్ని క్లీన్ చేసుకోవాలి, ఎవ్రీ 1 మంత్ వన్స్ క్లీన్ చేసుకుంటే వాటర్ అనేది ఫ్రెష్గా వస్తుంది, స్పీడ్గా వస్తుంది. ఈ ఇన్లెట్ ఫిల్టర్ అనేది మనం క్లీన్ చేయకపోవడం వల్ల డస్ట్ అనేది జామ్ అయ్యి మనకి ఫర్ ఎగ్జాంపుల్ 30 మినిట్స్ ప్రోగ్రామ్ అనేది 1 అవర్ రన్ అవుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఎవ్రీ 1 మంత్ వన్స్ ఇక్కడ క్లీన్ చేసుకోవాలి మనం, ఓకేనా? ఎలా క్లీన్ చేయాలో ఒకసారి చూపిస్తారండి. ఫస్ట్ ఇక్కడ ఇన్లెట్ పైప్ రిమూవ్ చేసుకోండి, ఓకేనా? మనం ఈ ఇన్లెట్ ఫిల్టర్ అనేది క్లీన్ చేసుకోవడానికి రెండు పార్ట్స్ కావాలి మనకి, రెండు ఐటమ్స్ కావాలి. ఒకటి కటింగ్ బ్లేడ్ ఒకటి, రెండు టూత్ బ్రష్ ఒకటి. ఈ రెండు తీసుకోండి. ఫస్ట్ ఇన్లెట్ ఫిల్టర్ని జస్ట్ ఇలా నొక్కి పట్టుకుని ఇలా రిమూవ్ చేయండి. ఇన్లెట్ ఫిల్టర్ ఇలా క్లీన్ చేసుకోండి. మీ దగ్గర టూత్ బ్రష్ లేకపోయినా ఏం పర్లేదు, చేత్తో ఇలా ఉందా జస్ట్ ఇలా అనేసేయండి, ఇలా తీసుకోండి. మంచిగా ఉంది చూసారా ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడ కూడా క్లీన్ చేసుకోండి, ఇన్లెట్ వాల్వ్ అనేది క్లీన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా పెట్టేసేయండి, యాజ్ it is ఇలా ఫిట్ చేసేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, టైట్గా వేయండి, లేదంటే లూజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇన్లెట్ ఫిల్టర్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసేసి కాయిన్ ట్రాపర్. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఓపెన్ చేసుకోవాలి. కాయిన్ ట్రాపర్ అంటే ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ ఉంటుంది. ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్లో, అన్ని వాషింగ్ మిషన్స్లో ఇక్కడ ఉంటుంది front load coin trapper. Next వచ్చేసేసి డిటర్జెంట్ ట్రే, డిడి ట్రే, ఇది ఒకటి క్లీన్ చేసుకోవాలి. ఓకేనా, ఇప్పుడు ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. మనం ఇప్పుడు ఇన్లెట్ ఫిల్టర్ని ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చెప్పబోతున్నాను. ఫస్ట్ వచ్చేసి ఈ డోర్ ఇట్లా నొక్కండి, ఓపెన్ చేసుకుని. అబ్బో చాలా డస్ట్ ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసేసి ఇది కాయిన్ ట్రాపర్ అంటారు. కాయిన్స్, పిన్స్, రింగ్స్ అట్లాంటివి ఏమైనా పడితే ఇక్కడ స్టక్ అయిపోతే మనం ఇది మెయిన్ ఇంపార్టెంట్ 15 డేస్కి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా, ఇది రిమూవ్ చేయాలంటే యాంటీ క్లాక్ వైజ్ రొటేట్ చేయాలి, లెఫ్ట్ సైడ్ ఇది రొటేట్ చేయండి. ఇట్లా వేస్ట్ వాటర్ ఉంటే పోతాయి, ఏం కాదు ఫ్రెండ్స్. ఏదైనా బౌల్ పెట్టుకోండి. ఓకేనా, ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్లాక్ ఉందో. ఇది ఒకటి క్లీన్ చేసుకోండి. వచ్చేసేసి మగ్గులో జస్ట్ ఇలా ఫుల్ టూత్ బ్రష్ ఏదైనా ఉంటే క్లీన్ చేసుకోండి.
దీనికోసం ఎలాంటి సోప్స్ ఏం లిక్విడ్స్ వాడిన అవసరం లేదు, జస్ట్ టూత్ బ్రష్తో క్లీన్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ కాయిన్ ట్రాపర్ హోల్, ఇది మెయిన్ క్లీన్ చేసుకోవాలి, ఓకేనా? ఇట్లా క్లీన్ చేసుకోండి, డస్ట్ లేదంటే ఏమైనా ఫింగర్స్ పెట్టి క్లీన్ చేసుకోండి, ఇలాంటివి వస్తాయి ఫ్రెండ్స్, ఓకేనా? కాయిన్స్, పిన్స్, రింగ్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే ఇట్లా వస్తాయి. ఇవి మెయిన్ ఇంపార్టెంట్ చూసుకోండి, ఓకేనా? పక్కన పెట్టుకోండి, ఈ టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోండి, ఓకేనా? ఈ coin trapper right side rotate చేయండి. నెక్స్ట్ ఒక క్లాత్ తీసుకుని మొత్తం క్లీన్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచిగా క్లీన్ అయిందో, అలా క్లీన్ చేసుకోండి. అక్కడ కాయిన్ ట్రాపర్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసేసి డీడీ ట్రే క్లీనింగ్. ఇది డీడీ ట్రే అంటారు, డిటర్జెంట్ ట్రే, ఓకేనా? ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తారండి. ఫస్ట్ వచ్చేసి ఇది రిమూవ్ చేయడం చాలా కష్టం అందరికీ, ఎవరికి తెలియదు. మెయిన్ ఇక్కడ ప్రెస్ అని ఉంటుంది, ఇక్కడ ప్రెస్ అని ఉంది, దాన్ని ప్రెస్ చేసి లాగండి, వచ్చేస్తుంది. ఇక్కడ ప్రెస్, ఈ బటన్ ప్రెస్ చేసి వెనక్కి లాగాలి, అప్పుడే వస్తుంది, ఓకేనా ఫ్రెండ్స్? డిటర్జెంట్ ట్రే ఒకటి మీరు క్లీన్ చేసుకోండి ఎప్పుడైనా మంచిగా. దీనివల్ల ఫంగస్ అనేది జామ్ అవ్వకుండా ఉంటుంది, లిక్విడ్ స్టోర్ అయి ఉంటుంది కాబట్టి ఇక్కడ క్లీన్ చేసుకుంటూ ఉండండి ఎవ్రీ 1 మంత్కి ఒకసారి. సేమ్ ఇది కూడా చూసారు గైస్ ఎంత డస్ట్ ఉంది ఇక్కడ, ఇదంతా మొత్తం క్లీన్ చేసుకోండి. ఫ్రెండ్స్ లాస్ట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ డస్ట్ చాలా ఉంది ఫ్రెండ్స్. ఇది ఒకటి పైన క్లీన్ చేసుకోండి ఫ్రెండ్స్. డస్ట్ చూసారు కదా పైన ఎలా ఉందో, మెయిన్ ఈ పైన ఒకటి క్లీన్ చేసుకోండి. జస్ట్ ఒక క్లాత్ తీసుకొని లోపల జస్ట్ మొత్తం పైన క్లీన్ చేయండి. మెయిన్ ఈ పైన క్లీన్ చేసుకోండి మొత్తం, మెయిన్ మొత్తం వాటర్ వచ్చేది ఇదే హోల్స్లో నుంచి, ఈ హోల్స్ క్లీన్ చేసుకోవాలి. పైన స్కేలింగ్ చాలా ఉంది, బోర్ వాటర్ అయితే చాలా స్కేలింగ్ పడుతుంది, అదొకటి చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి గ్యాస్కెట్ అంటారు, లేదంటే తెలుగులో రబ్బర్ అంటారు. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ డోర్ ఓపెన్ చేసేసేయండి. ఇదిగోండి రబ్బర్ చూడండి ఇక్కడ, ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఒక క్లాత్ తీసుకుని జస్ట్ ఇలా తుడిసేయండి. నెక్స్ట్ రబ్బరు బ్యాక్ సైడ్కి లాగి, చాలా డస్ట్ ఉంది ఫ్రెండ్స్, ఈ డస్ట్ అనేది క్లీన్ చేసుకోండి, ఓకేనా? మీ దగ్గర టూత్ బ్రష్ ఉన్నా కానీ టూత్ బ్రష్ క్లీన్ చేసుకోండి. మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి ఇక్కడ స్క్రూ హోల్స్ ఉంటాయి, ఈ హోల్స్ అనేది ఓపెన్ చేసుకోండి. దగ్గర ఈ హోల్స్ అనేది క్లీన్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ వాటర్ స్టోర్ ఉంటే ఇక్కడ ఫంగస్ వచ్చేస్తుంది బ్లాక్ మొత్తం. ఎప్పుడైతే ఈ హోల్స్ ఫ్రీ ఉంటాయో అప్పుడు వాటర్ అనేది ఇక్కడికి వచ్చేస్తాయి కాయిన్ ట్రాపర్లోకి, వేస్ట్ వాటర్ అంతా. ఈ హోల్స్ అనేది ఎప్పుడు మనం క్లీన్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి అన్బ్యాలెన్స్. బ్యాలెన్సింగ్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. దానికోసం స్పిరిట్ లెవెల్ ఒకటి చెక్ తీసుకొని పెట్టుకోండి. లేదు అంటే మన దగ్గర జస్ట్ తెలిసిపోతుంది చూస్తే ఊగుతుందో లేదో అనేది. బాగానే ఉంది అనుకుంటే వదిలేసేయండి. లేదు అంటే ఇక్కడ వాషింగ్ మిషన్కి కింద ఫుట్స్ వచ్చేసేసి 70 నెంబర్ ఇది చూసుకోండి. ఇక్కడ ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసేసి లోపల ఉన్న షాక్ అబ్జర్స్ ఒకటి స్ప్రింగ్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవడానికి ఫస్ట్ ఈ టేబుల్ టాప్ అంటారు దీన్ని. ఈ టేబుల్ టాప్ ఒకటి రిమూవ్ చేసుకోవాలి మనం. రిమూవ్ చేసుకోవాలంటే ఇక్కడ ఒకటి రైట్ ఒకటి లెఫ్ట్ ఒకటి స్క్రూస్ ఉంటాయి. ఆ స్క్రూస్ అనేది రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అవి ఎలా రిమూవ్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను ఇప్పుడు నేను, ఓకేనా? ఇలా రిమూవ్ చేసుకోండి. నెక్స్ట్ రైట్ సైడ్ ఒక స్క్రూ రిమూవ్ చేసుకోండి, ఓకేనా? పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి ఈ యాంగిల్లో ఉండాలి ఎప్పుడైనా టేబుల్ టాప్. రిమూవ్, పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ షాక్ అబ్జర్స్ ఇలా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ స్ప్రింగ్స్, ఇవి స్ప్రింగ్స్, ఇవి బాగానే ఉంది. ఓకే, బాగానే ఉంది కాబట్టి మనం టేబుల్ టాప్ వేసేసుకోవాలి. దీన్ని మైక్రో క్లీనర్ అంటారు. దీనివల్ల మిషన్ మీద డస్ట్ ఏమైనా ఉంటే రిమూవ్ చేయొచ్చు, జస్ట్ కోలిన్ లాగా. మీ దగ్గర కోలిన్ ఏమైనా ఉంటే కోలిన్ కూడా ట్రై చేయొచ్చు. మంచి షైనింగ్ వస్తుంది. మిషన్ కూడా మొత్తం కొట్టేసేయండి. నెక్స్ట్ ఇది కూడా ఓకే. బాడీ అంతా ఇట్లా మైక్రో క్లీనర్తో లేదంటే కోలిన్తో క్లీన్ చేసుకోండి. ఇట్లా కూడా మొత్తం క్లీన్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు మొత్తం స్ప్రే చేసాం కదా, ఒక 1 మినిట్ ఆగిన తర్వాత మొత్తం క్లాత్తో క్లీన్ చేస్తే కొత్త మిషన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది మనది కూడా. చూసారా గైస్, ఓవరాల్ పర్ఫార్మెన్స్ మన మిషన్ ఎలా ఉందో. ఇలా ఎవ్రీ 1 మంత్కి ఒకసారి మన ఇంట్లో మనమే క్లీన్ చేసుకోవడం వల్ల మన మిషన్ 10 to 15 years life అనేది మంచిగా ఇంక్రీజ్ అవుతుంది, ఓకేనా? Thank you wash care.